సమ్మర్ వస్తుంది కదా, ఎక్కువ డిహైడ్రేషన్ అవుతుంది. పిల్లలకు కూడా స్కూల్లో మజ్జిగ పెట్టమని టీచర్లు కూడా చెప్తున్నారు. అలాగే పెడదామన్నట్టు టంబ్లర్ తీసుకురావడానికి నేషనల్ మార్ట్కి వెళ్ళా. అక్కడ టంబ్లర్తో పాటు ఒక యాంకిల్ లెంత్ లెగ్గిన్ కూడా తీసుకున్నా. ఇంకేమేమో తీసుకున్నా చూపిస్తున్నా. ఇవి వచ్చి ప్లాస్టిక్, రెండు వచ్చి అరవై తొమ్మిది రూపాయలు. ముందు ఇవి తీసుకున్న ప్లాస్టిక్ అంత మంచిది కాదని తర్వాత స్టీల్ కనిపించినాయి. తర్వాత ఇవి తీసుకున్నా. ఇవి చాలా బాగుంది. ఇది ఎనభై తొమ్మిది రూపాయలు అంటే తొంభై రూపాయలు అండి, ఒక రూపాయి తక్కువ. మూత చాలా గట్టిగా ఉంది, లీకేజ్ అయితే కాదు. హాఫ్ లీటర్ వరకు మజ్జిగ కానీ వాటర్ కానీ పడతాయి. చాలా బాగుంది. ఇవి రెండు తీసుకున్న. పిల్లలు కదా స్కూల్లో ఖచ్చితంగా పోగొట్టుకుంటారు, మళ్ళీ మళ్ళీ తిరగడం ఎందుకని నేను ఒకటికి రెండు తీసుకున్నా. లిక్విడ్ డెటాల్ కూడా తీసుకున్నా. అలాగే ఇంట్లో చాలా ప్లేట్లు ఉన్న పెద్ద లేవని ఇలా వెడ్డింగ్ తాళ్ళు తీసుకున్నా. ఇది చాలా బరువు ఉంది, పది ఐటమ్స్ వరకు పడతాయి. ఇవి మూడు తీసుకున్నా. ఇది ఒక్కొక్కటి వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు. వీటిల్లో మీకు ఏవి బాగా అనిపించినాయి, మీ పిల్లలకి మజ్జిగ పెడుతున్నారో లేదో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.